ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి సంగతులు, నీ చరణ కిరణాలు పలుకరించిన చాలు పల్లవించును ప్రభూ పవళించు భువనాలు భానుమూర్తి. నీ ప్రాణకీర్తన విని పలుకని ప్రణతులని ప్రణవశృతిని పాడని ప్రకృతిని ప్రథమ కృతిని. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలగొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. స్వాతి కిరణం మూవీలో ప్రతి పాట అద్భుతం అండి. ఎంత హాయిగా ఉంటుందో వినటానికి. అంటే మంచి మంచి పాటలు, మంచి మంచి పాటలు, మ్యూజికల్ హిట్ అనొచ్చు. అండ్ స్టోరీ కూడా చాలా బాగుంటుందండి. And message oriented movie. K Vishwanath గారి డైరెక్షను ఎంత బాగుంటుందో మూవీ. ప్రతి అంటే సీన్ కూడా బాగుంటుందండి. ఆ టీ కొట్టు వాళ్ళు అవ్వనివ్వండి, లేకపోతే గురువు గారి ఇల్లు అవ్వనివ్వండి, ఈ అబ్బాయి స్కూల్ అవ్వనివ్వండి, అండ్ నేచర్ అవ్వనివ్వండి. అండ్ అలా మూవీ వెళ్తున్న కొద్దీ కూడా ఎంతటి గొప్ప వ్యక్తి అయినా సొసైటీలో ఎంత పేరు, పలుకుబడి, ఆస్తి, ఐశ్వర్యం, మంచి ఫ్యామిలీ అంతా ఉన్నా కూడా అంతా ఉన్నా కూడా ఎంత ఎత్తుకు వెళ్ళినా కూడా మనిషిని అసూయ కిందకి తోసేస్తుంది అని చెప్పే మూవీ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది మూవీ. నాకు ఎంతో ఇష్టం అండి. ఎన్నిసార్లు చూసుంటానో ఈ సినిమా. చిన్నపిల్లలు ఎవరైనా అంటే మా జనరేషన్ వాళ్ళకైతే ఈ మూవీ తెలుస్తుందండి. మన ఫ్యామిలీలో అందరూ చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఒక్కసారి ఆ మూవీ చూడండి, చాలా బాగుంటుందండి స్వాతి కిరణం మూవీ. మనకు విలువలు తెలియాలి అన్నా, మనిషి ఎలా నడుచుకోవాలి, సొసైటీలో ఎలా ఉండాలి, లేకపోతే మన ఇంట్లోనే మనం ఎలా ఉండాలి, ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఏదైనా సరే సరదా సరదాగా నేర్చుకోవాలి. ట్రెడిషనల్గా ఒక లైఫ్ లీడ్ చేయాలి అంటే మాత్రం కె విశ్వనాథ్ గారి మూవీస్ అండి చాలా బాగుంటాయి. అండ్ చాలామంది ఉన్నారు డైరెక్టర్స్, కానీ ఈ అంది మాత్రం నిజంగా ఒక అద్భుత కళాఖండాలండి నిజంగానే. వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా లైక్ చేసి చూడండి. అండ్ వీడియో నచ్చాక ఒక మంచి కామెంట్ పెట్టండి. అవన్నీ కూడా నేను మీతో మన వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే మనకి లైక్లు తక్కువ వస్తున్నాయంట. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మనలాంటి అవసరం ఉన్న, మనలాంటి మైండ్ సెట్ ఉన్న వేరే సిస్టర్కి వెళుతుందండి. సో తప్పకుండా ఈ హెల్ప్ చేయండి.
అలా అని సబ్స్క్రైబ్ చేసుకోవడం మానేయకండి బాబు. ఇదంతా కూడా మా పాప రూమ్ అండి. ఎందుకు చూపిస్తున్నానంటే పాపం వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారోనండి ఇప్పుడు చదవటానికి. మా పాప బీటెక్ అయిపోయిందండి, యూపీఎస్సీ కోచింగ్ తీసుకున్నది. అండ్ ఇప్పుడైతే టెస్ట్ సిరీస్ రాస్తున్నది. ఈ జూన్లో ఎగ్జామ్ ఉంది కాబట్టి తను ఢిల్లీ వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నది అనమాట. సో ఫోర్ మంత్స్ అయితే అక్కడే ఉంటుందండి. బాగానే చదువుతారు, కాకపోతే అదృష్టం కూడా ఉండాలి కదండి. పేరెంట్స్గా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ప్రార్థించడము, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా ఇవ్వగలిగితే ఇవ్వాలి తప్పించి మన వల్ల వాళ్ళైతే అడిషనల్గా స్ట్రెస్ తీసుకునే పని అయితే అస్సలు లేదండి. నేనైతే అలానే ఉంటాను. నా దగ్గరికి వచ్చిందంటే సరదా సరదాగా మాట్లాడతాము, లేదంటే ఎవరి రూముల్లో వాళ్ళు ఉంటాము. అండ్ నా కోసమేనండి ఇక్కడ ఒక do not disturb board కూడా పెట్టింది. ఇది చిన్నపిల్లల కోసం కాదు, కేవలం నా కోసమేనండి. ఇది నా కోసమే రెడీ చేసిందనమాట. ఎందుకంటే ఎక్కువ డిస్టర్బ్ చేసేది నేనేను. మేమిద్దరం కూడా తల్లి కూతుళ్ళుగా కంటే కూడా ఫ్రెండ్స్గా ఎక్కువ ఉంటామండి. అండ్ మా బాబు కూడా అలానే ఉంటాడు. చాలా హ్యాపీగా అవుతుందండి మా మధ్య కాన్వర్సేషను. అండ్ వాళ్ళు నా మీద చాలా ఎక్కువ జోకులు వేస్తూ ఉంటారు. ఒక్కోసారి హర్ట్ అవుతాను, బొంగమూతి పెడతాను, అలుగుతాను, కోప్పడతాను. అండ్ ఇంకోసారి వాళ్ళ మీద నేను కూడా జోకులు వేస్తానండి. సో చాలా బుక్స్, రోజుకొక కనీసం ఒక పెన్ అయినా కూడా అయిపోతుందండి. పెన్ కంటే ఎక్కువ కూడా అటుంచండి, పెన్ అయితే మాత్రం ఖచ్చితంగా అయిపోతుంది. అండ్ ఎన్ని పెన్నులు, ఎన్ని పుస్తకాలు, ఎన్ని దస్తావేజులు, ఎన్ని టావులు టావులు రాస్తుందో ఆ దేవుడికే తెలియాలి. ఇవన్నీ కూడా క్వశ్చన్ పేపర్స్. అండ్ ఈ పక్కనున్నవన్నీ కూడా తను రాయాల్సి ఉన్నాయి. అలాంటివి ఎన్నో కొన్నామండి, రాస్తూనే ఉంటుంది. ఐప్యాడ్లో కొంత నోట్స్ రాస్తుంది, రిటర్న్ నోట్స్ కొంత రాస్తుంది, షార్ట్ కట్స్ కొన్ని రాస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ మాత్రం వాళ్ళ రూమ్ని అయితే మాత్రం సెట్ చేసుకోవడం చాలా అవసరం అండి, వేరే ఏ డిస్టర్బెన్స్ లేకుండా. అండ్ హౌస్ వైఫ్గా ఉంటూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న సిస్టర్స్ మన ఫ్యామిలీలో చాలామంది ఉన్నారండి. సో బయటికి వెళ్ళే పని లేకుండా మేము ప్రింటర్ కూడా ఇంట్లోనే పాపకు కొనేసాం అన్నమాట. అంటే మా పాప ఇంకా మ్యారేజ్ అది చేయలేదు కాబట్టి జాగ్రత్తగా మనం చూసుకుంటాము ఏం కావాలో. కాకపోతే ఇంట్లో పనులు చేసుకుంటూ తనకైతే తన పనుల వరకు తప్పించి ఇంకేమీ బర్డెన్ లేదండి. ఈవెన్ టీ కానీ కాఫీ కానీ కూడా నేనే పెట్టేస్తూ ఉంటాను. ఒక్కోసారి తను పెడుతుంది. ఎందుకంటే చదవాలన్న కాంక్ష తనకి ఎంత ఉందో తను చదివించాలన్న కోరిక నాకు అంతే ఉందండి. ఏదైనా సరే డ్రీమేనండి. డ్రీమ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో మనం అంత కష్టపడాలి. అండ్ మేమేదో అన్నీ సెట్ చేసేసాము అన్నంత మాత్రాన తనకి తనకు కావాల్సింది వస్తుందా అండి? తన ప్రయత్నం కూడా తను చెయ్యాలి. అందులో మార్కులు తక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయి. రోజువారీ టెస్టులు, దాని మీద డిస్కషను, గ్రూప్ డిస్కషను, ఇండివిజువల్గా ఇంటర్వ్యూ, అంటే వాళ్ళకి మీటింగ్లు అవన్నీ అవుతూ ఉంటాయండి. పాపం చాలా కష్టం అనిపిస్తుంది. సో ఈ టైంలో సమ్మర్ కాబట్టి మరింత మామూలుగానే ఇప్పుడు ఎండకే చిరాకు వచ్చేస్తుంది, దాని మీద ఇలాంటివన్నీ పెట్టుకున్నారనుకోండి స్ట్రెస్ ఇంకొంచెం చిరాకు. అండ్ ఎండాకాలంలో కుక్కలు ఎక్కువ కరిచేస్తూ ఉంటాయంటండి. ఎందుకంటే ఎండకి తట్టుకోలేక బయట నుండి వచ్చే వాళ్ళకి ఎంత చిరాకు పడతారండి మనుషులు. మన ఇంటికి బయట నుండి ఎవరైనా వచ్చారనుకోండి, మన హస్బెండ్ కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఎంత చిరాకు పడిపోతారు, మనమైనా అంతే కదండి. సో కుక్కలు కూడా అలానే ఉంటాయంట. సో ఈ టైంలో కుక్కలు ఎక్కువ కరిచేస్తూ ఉంటాయండి, జాగ్రత్తగా ఉండండి వీధి కుక్కల బారి నుండి. ఒకవేళ ఎప్పుడైనా ప్రమాదవశాత్తు కుక్కలు కరిచినా కూడా పెద్ద హాస్పిటల్లో ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఉంటుందండి. పళ్ళగాటే గోటిగాటే అని చెప్పేసి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. చక్కగా ర్యాబిస్ వ్యాధికి సంబంధించిన వ్యాక్సిన్ అయితే దొరుకుద్ది కాబట్టి వెంటనే పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోండి. ఆ గాయాన్ని బట్టి తీవ్రతను బట్టి వాళ్ళే అక్కడ వ్యాక్సిన్ చేస్తారు, కానీ జాగ్రత్తగా మాత్రం ఉండండి. అండ్ అట్లనే ఈ చే ఈ డ్రెస్ కుట్టేసి ఎన్ని రోజులైందండి, దీనికి చేతి కుట్లు, ఆ బ్లౌజ్కి హుక్స్ ఇవన్నీ కూడా మా ఫ్రెండ్ తోటి వేయించేసి నేను కూడా కొద్దిగా హెల్ప్ చేశాను. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. సమ్మర్ కాబట్టి జ్యూస్లు, బార్లీ, అంబలి ఎక్కువ లిక్విడ్కి ఎక్కువ మేము ప్రిఫరెన్స్ ఇస్తామండి. మన టాపిక్ అయితే ఇది కాదు. పనులన్నీ వరుసగా చేసుకెళ్ళిపోదామని ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా అస్సలు అవ్వదండి. మధ్య మధ్యలో ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఎవరో ఒకరు వస్తూనే ఉంటున్నారు ఇంటికి. అండ్ మా వారు కార్పెంటర్ని తీసుకొచ్చారు, ఆ దేవుడి గారి తాలూకా మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నారు. నేను బట్టలు నానబెడుతూ ఉండగా ఎవరెవరో వస్తూ ఉన్నారండి. అండ్ ఆ తర్వాత ఏం చేశాను, జ్యూస్ అవుట్ చేశానండి. దానికి కూడా నేను వెంట వెంటనే క్లీన్ చేసేస్తాను. చాలా సింపుల్గా జ్యూస్ అంటే మేము ఫ్రెష్ జ్యూస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి. అట్లనే అమెజాన్లో నాకు బాగాలేనప్పుడు ఆర్డర్ పెట్టినవన్నీ కూడా ఎక్కడెక్కడ నుండో one by one one by one వస్తూనే ఉన్నాయండి. చెప్పాను కదండి, పొదుపు చేసిన డబ్బులన్నింటినీ కూడా నాకు బాగాలేనప్పుడు, మనసు కష్టంగా ఉండేటప్పుడు ముందుగా కార్ట్లో పెట్టుకున్నవన్నీ కూడా one by one one by one తీసుకుంటూ ఉంటానండి. నాకు అలా ఇష్టము. ఆ తర్వాత వాటిని సర్దుకొని వాటితోనే టైం స్పెండ్ చేస్తాను. అండ్ వాటి కోసం కొత్త కొత్తవి నేర్చుకుంటాను, ఇంకొంచెం డెకరేటివ్గా ఉంచుకుంటాను. ఇవేవి పెద్ద కాస్ట్ కాదండి, ఫోర్ ఫిఫ్టీ ఎంతో ఈ లైట్స్ ఎన్ని వచ్చాయో, స్టార్స్ గోల్డ్ కలర్వి ఎంతో బాగుందండి. సో ఎవరికైనా నచ్చితే తప్పకుండా తీసుకోండి. తక్కువ కాస్ట్లో ఎక్కువ ఎంజాయ్మెంట్ ఉంటుంది. అండ్ ఇవి మంచి విషయాలే కదండి, అంటే ఏమంటారు, పెద్ద ఎఫోర్డ్ చేయలేనివి అయితే కాదు. చాలామంది సిస్టర్స్ కొన్ని మెసేజెస్ చేశారండి. సో అందులో అయితే నేను కొన్నింటికి అంటే ఇంచుమించు మన సమస్యలు ఏవైతే అవ్వనివ్వండి, ఎన్ని కష్టాలైనా ఉండనివ్వండి, అది మనుషుల వల్ల అవ్వనివ్వండి, వస్తువుల వల్ల అవ్వనివ్వండి, డబ్బుల వల్ల అవ్వనివ్వండి, పిల్లల వల్ల అవ్వనివ్వండి, భర్త వల్ల అవ్వనివ్వండి, ఏదైనా సరే దాన్ని మనం ఎలా తీసుకుంటున్నాము. కాకపోతే మరీ కొట్టేసి తిట్టేసి హింస పెట్టేసి ఫుడ్ పెట్టకుండా టార్చర్ పెట్టేసి అలాంటివన్నీ కూడా కాదు కానండి, మ్యాక్సిమం మాత్రం ఏదైనా ఒక విషయాన్ని అంటే ఒక సిస్టర్ రాశారండి, వాళ్ళ మామగారు వల్ల చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నామని. అట్లనే ఇంకో ఇంతకుముందు ఒక సిస్టర్ రాశారండి, ఎదురింట్లో ఉండే ఒక ఆవిడ చాలా టార్చర్గా ఉంటుంది అనేసి. సో అలానే ఇవే కాదండి, మన మనస్సు కనుక కొంచెం సెన్సిటివ్గా ఉంటే అన్నీ కూడా బాధ పెట్టే విషయాలే ఉంటాయండి. ప్రతీది కూడా బాధ పెట్టే విషయమే ఉంటుంది. సో నాకు తెలిసినంతలో నేనైతే ఈరోజు ఒక మాట చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇవన్నీ కూడా అందరికీ స్ట్రెస్ఫుల్ డేసేనండి. ఎందు పొల్యూషనే కావచ్చు, లేకపోతే మనం తినే తిండే కావచ్చు, లేకపోతే మన ఆహారపు అలవాట్లు కావచ్చు, మన లైఫ్ స్టైల్ విధానం కావచ్చు. ఎందుకంటే బయట కొనుక్కునే ప్రతి కారి వెజిటేబుల్లో కూడా కెమికల్స్ ఏమంటారండి, పెస్టిసైడ్స్ ఇవన్నీ వేసేస్తున్నారు. అండ్ ట్రాఫిక్ వల్ల ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది. మనక ఉదయాన్నే లేచి కాస్త వాకింగో జాగింగో వర్కౌట్ చేసే అలవాట్లు చాలా తక్కువ. తెల్లవారు లేస్తే పిల్లలు, ఇంట్లో పని, బయట పని, ఆ పని ఈ పని, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి ఎంత పని చేసినా కూడా మనల్ని ఎవ్వరూ గుర్తించరు కాబట్టి. అండ్ ఈ లోపులోనే మన భర్త కొంచెం నెమ్మది అయ్యి, మన ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళు ఏమైనా అప్పర్ హ్యాండ్ అయ్యి ఇలాంటివన్నీ జరిగాయి అనుకోండి, మనం చేసే పనులకి ఫిజికల్గా మన అవసరం ఉంటుందేమో కానీ మెంటల్గా అయితే అస్సలు పని ఉండదు. కాబట్టి మన బ్రెయిన్ ఎంతసేపు కూడా ఆ విషయం మీదే ఆలోచిస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ వాళ్ళు టార్చర్ పెట్టేది కూడా ఉంటుందండి. కాకపోతే మీకు ఎవరి సపోర్టు లేదనుకోండి, మీ మాట ఎవరు వినట్లేదనుకోండి, మీకు వాల్యూ లేదనుకోండి, లేకపోతే మీ భర్త మెత్ అది కారణం ఏదైనా కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎడ్యుకేషను, మీరు హౌస్ వైఫ్ అనో, లేకపోతే మీ భర్త కొంచెం మెతకనో, మీకు అర్థమవుతుందా అండి? ఇలా ఉండటం వల్ల అవతల వారు మీ మీద డామినేషన్ చేయొచ్చు. ఒకవేళ మీకు నిజంగానే దాని నుంచి తప్పించుకోవాలి అని ఉంటే మీకంటూ మీ చుట్టూ ఒక సర్కిల్ మీరు గీసుకోండి. వాళ్ళు అంటున్న మాట కానీ, వాళ్ళు చూసే విధానం కానీ, వాళ్ళ వ్యంగ్యాలు కానీ, వాళ్ళ అవహేళన కానీ, వాళ్ళ వెక్కిరింపులు కానీ మీ చెవిలోకి వచ్చిన అవి మీ బ్రెయిన్లోకి వెళ్లకుండా మిమ్మల్ని మీరు కట్టడి చేసుకోండి. ఎందుకంటే మెతక మనిషి అయిన భర్త మీ వైపు మాట్లాడలేకపోతున్నారు అనుకోండి, మీరు వాళ్ళతో ఫైట్ చేసి ఏం సాధిస్తారండి? మీకు అర్థమవుతుందా? ఎందుకంటే ఆయన స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, ఆయన అడుగుతారు, మీ చేతుల్లో ఏమీ లేదు, ఆయన నిలబెట్టగలరా? ఒకవేళ నిలబెట్టినా ఏమో అక్కడ పరిస్థితి ఎలా ఉందో, ఆయన పుట్టి పెరిగిన వాతావరణం అండి, వాళ్ళ నాన్నగారంటే, మీరు పెళ్ళయ్యి వెళ్ళారు, మీరు ఎంతవరకు చేయగలరండి? మీరు వీళ్ళందరి గురించి ఆలోచించి మన హెల్త్ కనుక పాడు చేసు ఎందుకంటే ఇవి నేను కూడా ఫేస్ చేశానండి. మనం ఫేస్ చేస్తే ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో ఫేస్ చేయాల్సిందే. కొంతమంది భర్తలు చాలా గట్టోళ్ళు అయి ఉంటారు, కానీ పెళ్ళాం మాట వినరు, దానికేం చెప్తామండి. అండ్ కొంతమంది మెతకలు ఉంటే భార్యలు కొంచెం రెచ్చిపోతూ ఉంటారు. సో మన సిచ్యుయేషన్ ఎలా ఉంటుందంటే అక్కడ దానికి తగినట్టుగా మనల్ని మనం మోల్డ్ చేసుకోవాలి. అండ్ ఇవన్నీ కూడా మన బ్రెయిన్లో, అంటే మీకు స్ట్రెస్ అంటే ఎలా ఉంటుందంటే, బరువు తక్కువగా ఉన్నా కూడా ఒక స్పూన్ పట్టుకోవాలండి కాసేపు, ఓకే, ఒక పది నిమిషాలు ఓకే, ఒక అరగంట గంట ఒక రెండు గంటలు నాలుగు గంటలు స్పూన్ బరువు బ్రెయిన్లో పడుతుందండి. మీకు అర్థమవుతుందా? స్పూనే, కానీ దాన్ని మీరు పట్టుకోలేరు. ఎందుకంటే ఆ స్పూన్ చాలా తక్కువ బరువు ఉన్నా మీరు పట్టుకునే టైం ఎక్కువ అవడం వల్ల దాని స్ట్రెస్ మీ మీద పడుతుంది. ఈ విషయాలు కూడా అంతేనండి. ఇన్ని సంవత్సరాలు కాపురం చేశారు, పిల్లలు ఉన్నారు, అయినా సరే ఆ సిచ్యువేషన్లో మీరేమీ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీరు దాని గురించి ఆలోచించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడైపోయి మీకు ఏమైనా జరిగిందనుకోండి, ఇలాంటి దీంట్లో మీరు ఎలా సర్వైవ్ అవుతారు, మీరు ఎలా సంతోషంగా ఉంటారు? పొరపాటున ఏంటి ఇంకోటి చెప్తున్నాను, ఉంటాయండి. అంటే అంతెందుకండి, నేనే ఉన్నాను. ఒకసారి ఒక సిచ్యువేషన్లో నేను తట్టుకోలేకపోయాను. తట్టుకోలేకపోయి అందరి ముందు ఏడిస్తే బాగోదనేసి గబగబ గబగబ లోపలికి వెళ్ళిపోయాను. నా బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసేసుకున్నాను. వేసేసుకుంటే బయటికి ఏడవలేను, లోపల ఉండలేను, కామ్గా అయిపోయాను. దేవుడి ఎదురుగా కూర్చున్నాను చిన్న బొమ్మ దగ్గర, ఇక్కడ కాదండి మా ఊళ్ళో. సో ఈ లోపు గుసగుసలు వినిపించాయి. ఎవరు ఏంటని అడగండి, ఎందుకంటే ఇదంతా కూడా ఏం అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఎవరూ లేరండి, అంటే వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిపోయారు. అండ్ ఉండాల్సిన వాళ్ళు ఉన్నా కూడా కాస్త నోర్లు మూతపడ్డాయి. అలా అవుతూ ఉంటుందండి ఇది. చూడండి ఏమైనా చేసుకుంటుందేమో, ఏమైనా మన మీదకి వస్తా ఆ భయం వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళని భయపెట్టడం కోసం మనం ఏమైనా చేసుకున్నాం అనుకుంటే పోయేది మనమే. మీకు అర్థమవుతుంది. అంటే సిల్లీగా తీసుకోండి, సిల్లీగా తీసుకోండి. మీకు ఏది ఇష్టమో, మీ పిల్లలకి ఏది అవసరమో, మీ భర్తకి ఏది అవసరమో, మీకు ఏది అవసరం, వీటి మీద మాత్రమే దృష్టి పెట్టండి. మీ చేతుల్లో లేని వాటి దేని మీద కూడా దృష్టి పెట్టకండి. ఇది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కొన్ని ఇన్సిడెంట్స్ చాలా ఫన్నీగా ఉంటాయండి. ఆ రోజు అవి బాగాలేదని చెప్పి నేను ఏమైనా అఘాయిత్యం చేసుకున్నా లేకపోతే ఎవరికండి నష్టం, వాళ్ళు మర్చిపోతారు నన్ను. మీకు అర్థమైంది? హాయిగా తలస్నానం చేస్తారు, ఒక మూలన రెండో అరటిపళ్ళు, ఏంటవి కొబ్బరికాయలు, నాకు ఇష్టమైంది కష్టమైంది ఏదో ఒకటి పెట్టేస్తారు, వాళ్ళు చక్కగా తినేస్తారు, మర్చిపోతారండి. కాకపోతే మా వారో లేకపోతే మా పిల్లలు సఫర్ అవుతారు. వాళ్ళు కూడా అంటే ఇది జోక్గా తీసుకోవడం కోసం చెప్తున్నానండి, ఇలా ఏమి కాదు. ఎప్పుడైనా సరే కష్టం ఏదైనా వచ్చిందనుకోండి, కొంచెం ఈజీగా ఉండండి అబ్బా. ఎన్ని రోజులు ఉంటామో ఎలా ఉంటామో తెలీదు. మీరు మామగారిని మార్చగలరా, భర్తను మార్చగలరా, లేకపోతే ఇంకెవరినైనా మార్చగలరా? ఎవరితో ఫైట్ చేస్తారండి? మీకు ఏది మీ చేతిలో ఉంటే దాన్ని సంతోషించటం నేర్చుకోవడమే ఫస్ట్ కర్తవ్యం. లేకపోతే చాలా చాలా బాధలు పడిపోతామండి. పగలు రాత్రి నిద్ర ఉండదు, నిద్ర ట్యాబ్లెట్లు వేసుకోవాలి, డిప్రెషన్కి ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఏం తిన్నా వంట పట్టదు, తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది, ఎందుకు వచ్చిన బ్రతుకు అనిపిస్తుంది, చేయాల్సిన పని మీద దృష్టి ఉండదు, ఎవరిని చూసినా కూడా నవ్వాలనిపించదు, పలకరించాలనిపించదు, మన పిల్లలు ఇంటికి వచ్చినా కూడా అసలు ఇటు నుంచి చీపురు పుల్లలు అటు వెయ్యాలన్నా కూడా ఎంతో కష్టంగా ఉంటుంది. ఏమి తిన్నా ఏమడదు, తింటే తినకపోతే ఆకలి, తింటే నీరసం. మీకు అర్థమవుతుందా అండి? ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి.
మన చేతుల్లో ఏదైనా ఉంది అనుకోండి, ఏముందండి, ఉన్న దాంట్లోనే మనకి సంతోషంగా ఉండే ఒక మంచి చీర కొనుక్కోండి చిన్నది, లేదా ఒక దేవుడికి చక్కగా దీపం పెట్టుకోండి, లేదు ఒక మంచి ముగ్గు వేసుకోండి. అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే కొంచెం ఫైనాన్షియల్గా ఫ్రీగా ఉన్నారనుకోండి, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరుగా ఉంటుంది, బయటికి జాబ్కి వెళ్ళే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరుగా ఉంటుంది. అఫ్కోర్స్ కొంతమంది అలా వెళ్ళిన వాళ్ళు కూడా ఇలా సఫర్ అయిన వాళ్ళు ఉన్నారండి. మీకు అర్థమవుతుందా? ఉద్యోగాలు చేస్తున్నారు, డబ్బులు తెచ్చుకుంటున్నారు ఆడవాళ్ళు, వాళ్ళు కొంచెం అంటే ఏం కాదు, కొంతలో కొంత డబ్బుల పరంగా కానీ ఎవరికైనా మనసు ఉంటుంది కదండి. ఆ మనసు కష్టమైతే ఎవరైనా ఏం చేయగలరు చెప్పండి. సో ఎవరికి వాళ్ళే వాళ్ళకి ఏమి ఇష్టమో అది వెతుక్కుంటూ దానికోసం కష్టపడాలి. లేదా మీకంటూ ఒక అంబిషన్ క్రియేట్ చేసుకోండి. మీకు వచ్చిన ఒక రూపాయిలోనే ఒక పావలా దాచుకోండి. లేదా మీ పిల్లలకి ఏమైనా చెప్పించాలని దాని గురించి మీరు ఫైట్ చేయండి. కానీ మీకు అర్థమవుతుందండి, ఎవరిని మీరు మార్చలేరు. లేదు కాదు అనుకుంటే ప్రశాంతంగా దేవుడిని వేడుకో వేడుకోండి. అండ్ మీ పనులు ఏవైతే ఉన్నాయో, బట్టలు ఉతికితే కేవలం బట్టలనే ఆలోచించండి. ఆ కలర్ ఏంటి, ఈ డిజైన్ ఏంటి, ఒక మంచి పాట పక్కన పెట్టుకోండి. అండ్ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. లేదా ఏదైనా ఒక కబోర్డ్ తీసి నీట్గా సర్దేసుకోండి. మీకు నచ్చిన మీ బెడ్రూమ్ని ఇంకొంచెం మంచిగా డెకరేట్ చేసుకోండి. ఒక తులసి మొక్క పెంచుకోండి. లేదా ఏమంటారు, దేవుడికి చక్కగా ఒక స్తోత్రం నేర్చుకోండి, ఒక మంచి పాట వినండి. లేదా ఒక కష్టాల్లో ఉన్న ఒక సినిమా ఉంటుంది కదండి ఏదైనా, అది చూడండి. లేదా రియల్ స్టోరీస్ చాలా ఉన్నాయండి. కొన్ని కొన్ని ఛానల్స్లోని రియల్ స్టోరీస్ చెప్పేవాళ్ళు ఉంటారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఎంత స్ట్రగుల్ అయ్యిందో ఒక అమ్మాయి అంటే పెళ్ళికి ముందు, అలాంటి వాళ్ళ స్టోరీస్ వినండి. మనలాంటి హౌస్ వైఫ్స్ కూడా చాలా చాలా స్ట్రగుల్ అయిన వాళ్ళ స్టోరీస్ అన్నీ కూడా యూట్యూబ్లో దొరుకుతున్నాయండి. లేకపోతే ఒక మంచి పుస్తకం చదవండి, ఏదో ఒకటి చెయ్యండి అబ్బా. ఇంకా లేదనుకోండి ఏదైనా కొత్త విషయం నేర్చుకోండి. ఇన్ని సంవత్సరాలు సఫర్ అయ్యారండి, ఇంకా సఫర్ అవుతారా చెప్పండి? మార్చండి, స్టైల్ మార్చండి, అదంతా పక్కన పెట్టండి. మీరుంటేనే ఇదంతాను, మీరు సంతోషంగా ఉంటేనే మీకు ఏదైనా అవుతుంది. ఆ సంతోషానికి మీరు వేరే వాళ్ళ మీద కానీ డిపెండ్ అయ్యి ఉన్నారనుకోండి, మీకు సంతోషం అనేది ఒక కలగా మిగిలిపోతుందండి. ఎందుకంటే నా పిల్లలు నా మాట వినాలి, నా భర్త స్ట్రాంగ్గా ఉండాలి, మా మామగారు చెప్పినట్లు వినాలి, మా ఆడపడుచు నా మాట వినాలి, ఇదంతా అవ్వని పని అండి, ఇదంతా అవ్వని పని. అలా జరిగి ఉంటే అందరి జీవితాలు కూడా చాలా బాగుంటాయమ్మా. అంతేనే, నేనే ఎగ్జాంపుల్. ఈరోజు నేను సంతోషంగా లేనా? మంచి రోజులు వస్తాయండి. కాలం అటునుంచి ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకేలా ఉండడానికి అదేమి ఏమంటారు ఏమంటారండి <laughs> సో మంచి రోజులు వస్తాయనే నమ్మకంతో మరింత ముందుకు వెళ్ళండి. ఇదిగోండి మన తమలపాకు అయితే ఇక్కడ మంచి రోజులు వచ్చినట్టే ఉన్నది, కొంచెం లైఫ్ వస్తున్నది. సో నేనైతే చాలా హ్యాపీ అండి. నేను ఇలాంటి వాటిల్లోనే సంతోషాన్ని ఎక్కువ వెతుక్కుంటాను. లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మరో మంచి వీడియోతో కలుస్తా.